హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties.
So ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో డీమార్ట్కి, అదేవిధంగా గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజ్కి మధ్యలో రింగ్ రోడ్డు పక్కన 100 ఫీట్ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ రేట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలి మాకు, బడ్జెట్ ఎంతైనా పర్లేదు, సిటీ సెంటర్లో ఉండాలనుకునేవాడు మాత్రం అస్సలు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ప్రాపర్టీ, అస్సలు చూస్తే వదిలిపెట్టే ప్రాపర్టీ కాదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మేము డైలీ ఇస్తున్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ఈ అప్డేట్స్ మీ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటేనే మీ మొబైల్కి నోటిఫికేషన్స్ వస్తాయి మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్లో. సో వెంటనే మీరు ఆ వీడియోని చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, దాని మూలన పాత వీడియోస్ ఉంటాయి కానీ కొత్త వీడియోస్ వచ్చేవి మీకు అప్డేట్స్ రావండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వీడియోస్ చూడండి, కొత్త ప్రాపర్టీస్ని, మంచి ప్రాపర్టీస్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా మెయిన్ సెంటర్, సిటీ సెంటర్ అనమాట. సో ఈ 100 ఫీట్ రోడ్డు మెయిన్ రోడ్డు, ఒక పక్కన మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్లో మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇంకో వైపున మనకి సౌత్ వైపు గవర్నమెంట్ ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజు హద్దు అనమాట. నార్త్ వైపు డీమార్ట్ హద్దు, మనకి వెస్ట్ వైపు రింగ్ రోడ్డు ఉందండి. సో ఏదైతే మన స్తంభాల గరువు రోడ్డు ఉందో ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు డైరెక్ట్గా పట్టాభిపురం రోడ్డుకి, మన పట్టాభిపురం రోడ్డు ఉంది కదా గుంటూరులో, సో ఈ రోడ్డుకి కనెక్ట్ అవుతుందండి. మన గుంజనగుంట్ల కొరిటిపాడు డీమార్ట్ పక్కనుండే ఈ ల్యాండ్ అండి ఇది, గుంజనగుంట్ల కొరిటెపాడు డీమార్టు. సో గుంటూరు సిటీలో, గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 12,294 గజాల ల్యాండ్ అనమాట. అంటే 2 ఎకరాల 54 సెంట్ల ల్యాండ్ అండి. చాలా పెద్ద ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే డెఫినెట్గా మీకు ఇది 100 కోట్ల రూపాయల పైన విలువ చేస్తుందండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు డైరెక్ట్గా వచ్చి, డెఫినెట్గా 100 కోట్ల రూపాయల పైన విలువ చేస్తుందండి. సో ఇంత మంచి ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 66 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో
ఇక్కడ గవర్నమెంట్ వాల్యుయేషన్ అనేది చూసుకుంటే కనుక సుమారుగా గజం 50,000 వరకు ఉందండి. అంటే దాదాపుగా 60 కోట్లు వాల్యూ చేస్తుంది అనమాట గవర్నమెంట్ వాల్యూని. సో 60 కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ చేసే ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం 1,00,000 రూపాయలు పైనే ఉందండి. సో దాదాపుగా 130 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. సో బ్యాంక్ ఆప్షన్లో మనకి గవర్నమెంట్ వాల్యూ కంటే కొంచెం ఎక్కువ, మార్కెట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువకి. సో దాదాపుగా మనకి 66 కోట్ల ఆర్పీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది 70 కోట్లు అవ్వచ్చు, 80 కోట్లు కూడా వేలంపాట్లో వాళ్ళ కొనుక్కునే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఆక్షన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. లాస్ట్ టైం కూడా ఈ వీడియోని మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాము. కానీ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అప్రోచ్ అవ్వాలనుకుంటే ఇంకా టైం ఉంది కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. సో దీనికి ఆక్షన్ ప్రాసెస్ అనేది మనం చూసుకుంటే కనుక ముందుగా 10% EMD amount అనేది కట్టి, అంటే ఈ 66 కోట్ల ఆర్పీకి 10% అమౌంట్ అనేది కట్టి మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్డర్గా ఉంటారో వాళ్ళు ఇంకొక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మనకి 15 రోజులు మాత్రమే గడువు ఉంటుందండి. సో ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే మాకు బడ్జెట్ అనేది మ్యాటర్ కాదు, సిటీ సెంటర్లో ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. గజాల్లో కన్వర్ట్ అయిన ప్రాపర్టీ అనమాట. 2 ఎకరాల 50 సెంట్లు అంటే మనకి 12,294 గజాల ల్యాండ్ అనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. హైవే ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, రింగ్ రోడ్డు పక్కనే కమర్షియల్ ఏరియా అనమాట. సో ఇక్కడ మనం కమర్షియల్ కాంప్లెక్స్లా కన్స్ట్రక్షన్ చేయడానికి, ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, హైదరాబాద్కి సంబంధించి bank auction, direct owner sale properties కూడా చేస్తున్నాం. సో మాకు Raza property, Andhra Rajadhani property, auction sale, direct owner sale, అదేవిధంగా గుంటూరు ఆక్షన్, విజయవాడ ఆక్షన్, ఈ విధంగా మన యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. సో వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే చూస్తున్నాము విజయవాడ అనుకుంటే విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్ చూడండి. గుంటూరు సంబంధించి చూస్తుంటే కనుక గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీ అని చూడండి. లేదా డైరెక్ట్ సేల్ చూస్తుంటే కనుక డైరెక్ట్ సేల్ సంబంధించి కూడా Raza Property, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ని చూడండి. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఏ ఛానల్ని ఫాలో అవ్వాలనుకున్నది మీ ఇష్టం అనమాట. అదేవిధంగా మీరు మా
Instagram కూడా ఫాలో అవుతుండండి.
వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఒకవేళ సేల్ చేస్తే కనుక దాని కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ అనేది కూడా మేము కాంటాక్ట్ చేస్తే తెలియజేస్తాం. ప్రమోషన్ వీడియోస్ కూడా చేస్తామండి. అంటే మీ ప్రాపర్టీని ప్రమోట్ చేయాలన్నా కూడా చేస్తామండి. దాని గురించి కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఓకే అండి, thank you.